నేను మీ అందరితో చర్చించబోతున్నాను. ముఖ్యంగా మన ప్రొద్దుటూరు నియోజకవర్గం డెవలప్ అయింది అనేదానికి ఉదాహరణ ఏమిటంటే ఈ చెన్నమరాజుపల్లె గ్రామమే. ద్వారా ఈ చర్చి కట్టడం సాధ్యమైంది. అందుకు కృషి చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ప్రొద్దుటూరులో ఎంతో డెవలప్ జరిగింది అనడానికి ముఖ్యంగా రాజన్న భోజనం, దాని ద్వారా ఎంతో మంది ఆకలి తీరుస్తున్నారు. ప్రతిరోజు ఎవరికి ఆకలి బాధ లేకుండా ఎంతో మంది ఆకలిని తీర్చడానికి అది కృషి చేస్తోంది. అలాగే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఆడపిల్లల భవిష్యత్తు బాగుండాలని, ఆడపిల్లల చదువు బాగుండాలని కోరుకుంటారు. అలాగే ఆయన అనుకున్నట్లు ఆడపిల్లల చదువు కోసం పాఠశాలలు కట్టించారు. గత ప్రభుత్వాలలో పాఠశాలలలో అన్ని సౌకర్యాలు లేవు. కానీ ఈ ప్రభుత్వంలో అన్ని పాఠశాలలలో డిజిటల్ బోర్డ్స్ వచ్చాయి. అలాగే ట్యాబ్స్ పంపిణీ కూడా జరిగింది. దానివల్ల ట్యాబ్స్ పంపిణీ ద్వారా టెక్నాలజీ ఇంప్రూవ్ అవ్వడంతో పాటు పిల్లవాడి రీడింగ్ స్కిల్స్, లెర్నింగ్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ అవుతున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మంచి పనులను, కార్యకలాపాలను చేపట్టారు. అలాగే రాబోయే ఎలక్షన్స్ లో కూడా మన ఎమ్మెల్యే గారే మనకు మళ్ళీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నాను. అలాగే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకు మళ్ళీ సీఎం గా రావాలని కోరుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సెలవు తీసుకున్నాను.